క్రైస్తవుడా, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. నేనసలు ముసలమ్మ ముచ్చట్లు పెట్టను అని నీవు అనుకుంటున్నావేమో. మరి ఒక్కసారి ఆలోచించు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ సూటిగా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నారు. అపవిత్రములైన మాటలను పదే పదే మాట్లాడకూడదు, ముసలమ్మ ముచ్చట్లు పెట్టకూడదని వాక్యం ఎంతో వివరంగా మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో వివరంగా సెలవిస్తుంది. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఆ మాటలు చాలా వివరంగా ఉన్నాయి. అయితే ముసలమ్మ ముచ్చట్లు అనగా పెద్ద వయసు వచ్చిన వాళ్ళు ఏ పని ఉండదు కాబట్టి కాలక్షేపానికి ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చుని ఇచ్చాపటి మాట్లాడుతూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసరమైన విషయాలు మాట్లాడుతూ ఏదో సమయాన్ని గడిపేస్తుంటారు. మరి క్రైస్తవుడైన నీకు కాలక్షేపం చేసే మాటలెందుకు? క్రైస్తవుడైన నీకు అసలు సమయం ఉంటుందా? ఎందుకంటే నీకున్న సమయాన్ని నువ్వు వృధా చేయకూడదు కదా. నీకున్న సమయం నువ్వు ప్రార్థన చేసుకోవడంలో ఉపయోగించుకోవాలి, వాక్యాన్ని ధ్యానించడంలో ఉపయోగించాలి, క్రీస్తుని గురించి ఇతరులకు ప్రకటించడంలో కూడా ఉపయోగించాలి, క్రీస్తు కోసం పని చేయడానికి నువ్వు ఉపయోగించాలి. ఆ విధంగా నీ సమయాన్ని నీవు క్రీస్తు కోసమే ఉపయోగించాలి కదా. ఎంత మాత్రం సమయం వృధా చేయకూడదని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి ఇంకా నువ్వు ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎందుకుంటున్నావు? కాలక్షేప భక్తి ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఒకసారి ఆలోచించు. ప్రభు నీతో ఈరోజు సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి అనవసరమైన మాటలు ఇప్పటికైనా సరే వదిలేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి నీకు మాటలు అనవసరం. కేవలం ప్రభు గురించి మాట్లాడుతూ ఆయన పనిచేసే వ్యక్తిగా నీవు ఉండు. మరి ఎందు నిమిత్తం దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీలో మార్పు రావాలి. ఎందుకంటే మారాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి దిద్దుబాటు నాకు అసహ్యమని నీవు అనుకోకుండా ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలోనే నీ ఆలోచనలో హృదయంలో మార్పు తెచ్చుకో, నీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకో. ముసలమ్మల వల్ల అక్కడ ఇక్కడ కూర్చుని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మాట్లాడుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ సమయాన్ని వృధాగా గడిపేస్తే ప్రభు దగ్గర ఒకరోజు నువ్వు లెక్క చెప్పవలసి వస్తుంది. కాబట్టి కాలక్షేపం చేసే ఆ ఆ విధమ విధానాన్ని విడిచిపెట్టి నీవు క్రీస్తు కోసం బ్రతికే విధానంలో ముందుకు సాగు. ఇప్పటికైనా ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టి ప్రభువుకు ఉపయోగపడే విధంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఆమేన్.